చూసే కన్నుల ఆరాటం, కోసే చేతికి మోమాటం, అలసి వలచి పిలచి తలచి మీరాక కోసం వేచి ఉన్న ఈ మనసుని అలుసుగా చూడకనే అంటూ. ఏంటి ఈ సాంగ్ పాడాను అనుకుంటున్నారా మల్లె చెట్టుకి? ఎందుకంటే నిజంగా ఈ మల్లెపూలు ఈ చెట్టుకి ఇలా చూడడానికి నేను చాలా అంటే చాలా ఆరాటపడ్డానండి. ఎందుకంటే మల్లెపూల సీజన్ స్టార్ట్ అవుతుందని నాకు తెలుసు. అప్పటి నుంచి కూడా నేను ఈ చెట్టు ఆకులు దూస్తూనే ఉండేదాన్ని. ఎందుకంటే చిగురుతో పాటు మొగ్గలు వస్తాయి కదా అనేసి. ఇది చిన్న చెట్టే, చిన్న పాట్లో పెట్టుంది, చిన్నదే, ఎక్కువ పువ్వులు పూయదని నాకు తెలుసు. కానీ కనీసం కొన్నైనా పూస్తుంది కదా. ఎందుకంటే నాకు మల్లెపూలు అంటే చాలా ఇష్టం. అఫ్కోర్స్ మల్లెపూలు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. కానీ మనం కొనుక్కున్న వాటికన్నా ఫస్ట్ నుంచి మన పెరట్లో మనం అందంగా కోసి పెట్టుకొని ఇలా భగవంతునికి అలంకరించుకోవాలి అనే ఒక తాపత్రయం ఉంటుంది కదా, దానికోసం నేను చాలా అంటే చాలా ఎదురు చూశాను. కానీ ఇది అసలు సీజన్ టైంలో పూసేదే కాదండి. ఏవో ఒక 2 పూలు 3 పూలు అలా పూసేది. ఈ రైనీ సీజన్ వచ్చిన తర్వాత దాని అంతట అదే పూసింది.